ప్రకాశం జిల్లా మద్దిపాడు మండల తహసీల్దార్ సృజన్ కుమార్, వీఆర్ఓ అంకమ్మరావు 90,000 రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. మద్దిపాడు మండలం దొడ్డవరం గ్రామానికి చెందిన వల్లిప అంకమ్మరావు భార్య చనిపోవడంతో ఆమె స్థిరాస్తిని మార్పు పట్టాదారు పాఠ్యపుస్తకాల్లో మార్చుకోవడానికి వీఆర్ఓ కొప్పోలు అంకమ్మరావు తహసీల్దార్ సృజన్ కుమార్ను సంప్రదించారు. ఆస్తిని మార్చుకోవడానికి 90,000 రూపాయల లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు నెల్లూరు జిల్లా ఏసీబీ డీఎస్పీ శిరీష్ను సంప్రదించారు. తహసీల్దార్ సృజన్ కుమార్ దొడ్డవరం వీఆర్ఓకు 90,000 రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అరెస్ట్ చేసిన ఇద్దరిని నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏసీబీ డీఎస్పీ శిరీష తెలిపారు.
సరే,
ఆనేరు వస్తున్నట్టు కనీసం
ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు ఎంఆర్ఓ మద్దిపాడు మరియు విఆర్ఓ దొడ్డవరం వాళ్ళపైన రైడ్ చేయడం జరిగిందండి. కంప్లైంట్ యొక్క వైఫ్ చనిపోయారు. సో కంప్లైంట్ యొక్క వైఫ్ వాళ్ళ యొక్క late registration of entry proceeding issue చేయడానికి ఎంఆర్ఓ మద్దిపాడు గారు 90,000 లంచం డిమాండ్ చేశారు. ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకు గాను ఈరోజు ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎంఆర్ఓ మద్దిపాడు గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విఆర్ఓ దొడ్డవరము 90,000 లంచం డబ్బులు తీసుకుంటుండగా మాకు రెడ్ హ్యాండెడ్గా దొరికారు.
విఆర్ఓ దొరికారా లేకపోతే ఎట్లా మేడం? మీకు దొరికింది విఆర్ఓనా?
విఆర్ఓ దొరికారు, ఎంఆర్ఓ వాయిస్ కూడా ఉందండి. సో ఇద్దరిని పట్టుకోవడం జరిగింది.
నేను
ఇద్దరిని అరెస్ట్ చేసి
ఇద్దరిని అరెస్ట్ చేసి
అంటుంది ఫస్ట్ మీరు క్యాచ్ చేసింది విఆర్ఓని, ఫస్ట్ క్యాచ్ చేసింది విఆర్ఓని.
ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విఆర్ఓని డబ్బులు తీసుకోమన్నారు కదండి.
ఎంఆర్ఓ గారు తీసుకోమన్నారండి. ఆయన తీసుకోమంటే
ఈ విఆర్ఓ చెప్పాడా లేకపోతే?
ఎంఆర్ఓ గారు కంప్లైంట్కి విఆర్ఓ గారికి ఇవ్వమన్నారు.
Okay okay.
అది తీసుకు.